హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు ఎంతో సింపుల్గా, కమ్మగా, చిన్నపిల్లలు కూడా తినే విధంగా చేసుకునేటువంటి, చూడటానికి కూడా చాలా బాగుండేటువంటి cabbage curry గురించి చెప్దామని చేశాను. అబ్బా, క్యాబేజా అనుకోకండి. క్యాబేజీలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా స్కిన్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఆ భగవంతుడు పొర పొరలో పోషకాలు నింపి పొట్లంగా కాంపాక్ట్గా కట్టి పెట్టాడా మన కోసం అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది cabbage చూస్తుంటే. ఈ స్మెల్ కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నచ్చినా నచ్చకపోయినా ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది, అస్సలు మిస్ అవ్వకూడదు. ఈ క్యాబేజీని ముందుగా తీసుకొని క్లీన్గా ఏమన్నా వాడిపోయిన ఆకులుంటే తీసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదా తురుముకుంటే ఇంకా చాలా బాగుంటుంది. లేదా అలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ దాల్ కుక్కర్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను, చిన్న కుక్కర్. దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒకటి రెండు ఎండుమిరపకాయలు మీ ఇష్టం, వాడుకుంటే వాడుకోండి. నేను ఇక్కడ వేయలేదు, ఎందుకంటే కమ్మగా ఉండాలి అనుకున్నాను కూర. పచ్చిమిరపకాయలు వాడాను, అందుకని ఎండుమిరపకాయలు వాడలేదు. ఆ తర్వాత ఈ కట్ చేసుకున్న క్యాబేజీని అందులో వేసేసి దానిలో మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కొంచెమే వేసుకున్నాను నేను ఉప్పు కూడా. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి సన్నగా అవి అందులో వేసేసి చాలా తక్కువ వాటర్, అంటే ఒక రెండు మూడు చెంచాలు అనుకోవచ్చు, అంత తక్కువ వాటర్ వేసేసి కుక్కరు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చాలా తొందరగా మగ్గిపోతుంది, వెంటనే వచ్చేస్తాయి, దాదాపు ఐదు నిమిషాల్లో వచ్చేస్తాయి విజిల్స్. అయిపోతుందండి. అదిగో కూర చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో కదా. కలర్ కూడా చేంజ్ అవ్వదన్నమాట, చాలా తెల్లగా అలాగే ఉండి చూడటానికి పొడి పొడిగా బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి అలా స్టవ్ ఒక నిమిషం అలా వెలిగించుకొని ఆ తర్వాత మనం కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పౌడర్ అమ్ముతున్నారు మార్కెట్లో, లేదా మనం మన దగ్గర ఉన్న కొబ్బరిని పౌడర్ చేసుకుని అదైనా వాడుకోవచ్చు తురుముకొని. నేను ప్రస్తుతం అదిగో కొను కొనుక్కున్న ఎండు కొబ్బరి పౌడర్ ఉంది, అది వేసుకుంటున్నాను. ఓ రెండు మూడు చెంచాలు, అది కూడా మీ టేస్ట్కి సరిపోయినట్టుగా. అది వేస్తే ఏమవుతుందంటే ఫ్లేవర్ చాలా యాడెడ్గా బాగుంటుంది. అంతేనండి, ఇందులో ఇంక వేరే కారాలు కానీ మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి ఏవి వాడట్లేదు. ఇలా చేసుకోవడం వల్ల మనం చప్పగా ఉంటుంది అనుకుంటున్నాం, కానీ కూర చాలా ఎక్కువగా తినగలుగుతారు పిల్లలు. కూర తినడం చాలా మంచిది అన్నం కన్నా కూడా. ఆల్మోస్ట్ రైస్తో ఈక్వల్గా curry తినచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రోటీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.